ఇక బులెటిన్స్లోకి చూస్తే, ఎంపీ ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ రాష్ట్ర రాజకీయాల్లో హోరాహోరీగా మారుతున్నాయి. మరో వారం రోజుల్లో పోలింగ్ జరగనున్న వేళ టీ బీజేపీలో కీలక పరిణామం చోటు చేసుకుంది. Husnabad BJP incharge AP house fed మాజీ చైర్మన్ బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి కాంగ్రెస్ గూటికి చేరారు. ఆయనతో పాటు మరికొంతమంది నేతలు హస్తం తీర్థం పుచ్చుకున్నారు. జూబ్లీహిల్స్లోని ముఖ్యమంత్రి నివాసంలో సీఎం రేవంత్ రెడ్డి వీరిని కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కాగా బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి తండ్రి మాజీ ఎమ్మెల్యే బొమ్మ వెంకటేశ్వర్లు 5 దశాబ్దాల పాటు హుస్నాబాద్ నియోజకవర్గంలో కీలక నాయకుడిగా ఎదిగారు. ఆయన రాజకీయ వారసుడిగా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన శ్రీరామ్ చక్రవర్తి హుస్నాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ టికెట్పై ఆశలు పెట్టుకుని గతంలో నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేశారు. అయితే గతంలో పార్టీ నుంచి టీఆర్ఎస్లోకి వెళ్లిన ప్రవీణ్ రెడ్డి తిరిగి కాంగ్రెస్ గూటికి చేరడంతో బొమ్మ శ్రీరామ్ చక్రవర్తికి అసంతృప్తితో కాంగ్రెస్ను వీడి బీజేపీలో చేరారు. జేపీ నడ్డా సమక్షంలో ఆయన బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. తాజాగా తిరిగి సొంత గూటికి చేరుకున్నారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా మధిర నియోజకవర్గం బోనకల్లు మండల కేంద్రంలో జరిగిన కార్నర్ మీటింగ్లో డిప్యూటీ సీఎం BATTIVIKRAMARKA పాల్గొన్నారు. కాంగ్రెస్ కమ్యూనిస్టులు ఖమ్మం జిల్లాలో కలిశారు. మరో పార్టీ అభ్యర్థికి ఇక్కడ స్థానం లేదని భట్టి తెలిపారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ అడ్రస్ గల్లంతైందని, ఒక్క సీటు గెలిచే పరిస్థితి లేదన్నారు. ఎన్నికల కోడ్ ముగియగానే ఎమ్మెల్యే ఇందిరమ్మ ఇళ్లకు భూమి పూజలు చేస్తారని ఈ సందర్భంగా స్పష్టం చేశారు.
బస్సులు ప్రారంభం చేశాం. 10 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ వైద్యం చేయించుకోవడానికి ప్రారంభోత్సవం చేశాం. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్లు ఇచ్చే కార్యక్రమాన్ని మొదలుపెట్టాం.
లిక్కర్ స్కామ్ కేసులో మరోసారి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు బిగ్ షాక్ తగిలింది. కవిత బెయిల్ పిటిషన్లను కోర్టు తిరస్కరించింది. కవిత మధ్యంతర రెగ్యులర్ బెయిల్ పిటిషన్లను రౌస్ అవెన్యూ కోర్టు తిరస్కరించింది. రెండు పిటిషన్లపై గత నెలలో కోర్టు విచారణ జరిపింది. అయితే ఎమ్మెల్సీ కవితకు బెయిల్ ఇవ్వొద్దని ఈడీ, సీబీఐ వాదించాయి. దర్యాప్తును కవిత ప్రభావితం చేస్తారని ఈడీ, సీబీఐ కోర్టుకు తెలిపాయి. అయితే కవిత ప్రస్తుతం తిహార్ జైల్లో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. స్టార్ క్యాంపెయినర్గా ప్రచారంలో పాల్గొనాల్సి ఉందని కవిత కోర్టుకు తెలిపారు. మహిళగా ఎంపీ ఎల్ఏ సెక్షన్ 45 ప్రకారం బెయిల్కు అర్హత ఉందని కవిత కోర్టుకు తెలిపింది. రౌస్ అవెన్యూ కోర్టు బెయిల్ నిరాకరించడంతో కవిత హైకోర్టును ఆశ్రయించినట్లు తెలుస్తోంది. సిబిఐ, ఈడీ కేసుల్లో కవిత బెయిల్ పిటిషన్లను తిరస్కరించడంతో మరోసారి కవితకు చుక్కెదురైనట్లు అయింది. సిద్దిపేటలో నిర్వహించిన రోడ్ షోలో కాంగ్రెస్ సీనియర్ నేత జగ్గారెడ్డి పాల్గొన్నారు. పార్టీ నేతలు, కార్యకర్తలు జగ్గారెడ్డికి ఘన స్వాగతం పలికారు. దాదాపు 2 గంటల పాటు సిద్దిపేటలో ర్యాలీ ఉత్సాహపూరిత వాతావరణంలో కొనసాగింది. రోడ్ షో పొడవునా సిద్దిపేట ప్రజలకు జగ్గారెడ్డి అభివాదం చేస్తూ ముందుకు సాగారు. రాముణ్ణి చూసి ఓటేస్తే నిత్యం IT దాడులే జరుగుతాయని ఆరోపించారు.
भाई अपोजिशन में रहे तो लड़ना ही पड़ता, రూలింగ్ में रहे तो శాసన్ कर भी पड़ता. అంటే అపోజిషన్ లో ఉంటే కొట్లాడతాము, రూలింగ్ లో ఉంటే శాసిస్తాము. That is politics, అదే రాజకీయం. కానీ మనం ఎవరిని హింస పెట్టము, అది కాంగ్రెస్ సిద్ధాంతం కాదు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు నాకు తెలుసు, చాలా సందర్భాల్లో అత్తు కానీ యాదగిరి కానీ అన్నా నన్ను రాత్రి 2 గంటలకు చేస్తాడు ఈ యాదగిరి అయితే. అన్నా ఒక సిఐ నన్ను లోపల పెట్టిందన్నా, ఏం కేసో చెప్పాడు, ఏమి చెప్పడు, చెయ్యడు. 2 గంటల రాత్రి కదా గుట్ట మీద, అది ఏ పోలీస్ స్టేషన్ అది, రాజగోపాల్ గుట్ట మీద. నేను కూడా చెప్తున్నా పోలీస్ అధికారులకు, కొంతమందికి ఇంత చెంచాగిరి కొంతమంది పోలీసులకు అవసరం లేదు. ఇంత హీనమైన బతుక.
ప్రతి ఒక్కరూ ఓటింగ్లో పాల్గొనాలని, 100% ఓటింగ్ జరగాలని కరీంనగర్ ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ పిలుపునిచ్చారు. ప్రతి ఒక్క ఓటు పువ్వు గుర్తుకు పడాలన్నారు. దేశం సురక్షితంగా ఉండాలంటే, అభివృద్ధి చెందాలంటే మరోసారి మోదీ ప్రధాని కావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. కరీంనగర్లో జరిగిన ఆర్యవైశ్యుల ఆత్మీయ సమ్మేళనంలో బండి సంజయ్ పాల్గొన్నారు. ప్రతి ఒక్క ఓటు పువ్వు గుర్తుకు పడాలన్నారు. దేశం సురక్షితంగా ఉండాలంటే, అభివృద్ధి చెందాలంటే మరోసారి మోదీ ప్రధాని కావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. కరీంనగర్లో జరిగిన ఆర్యవైశ్యుల ఆత్మీయ సమ్మేళనంలో బండి సంజయ్ పాల్గొన్నారు.
దేశం గురించి ఆలోచించేటువంటి నాయకుడు కాంగ్రెస్ పార్టీ లేడు. కెప్టెన్ లేకుండా కాంగ్రెస్ పార్టీ మ్యాచ్ ఆడుతున్నది. కెప్టెన్ లేకుండా మ్యాచ్ అంటే కీపర్ పది పోతాడు, ఫీల్డర్ పది పోతాడు, బౌలర్ పది పోతాడు, ఎటు ఓడు అటే పోతాడు అని కుక్కలు చింపిన విస్తర అయితే కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అదే. కుక్కలు చింపిన విస్తరక వారి అభ్యర్థులు లేనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా బీఆర్ఎస్ పార్టీకి ఒక్కసారి ఆలోచించండి, కేసీఆర్ ప్రధానమంత్రి అయితే ఎట్లుంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ మళ్ళీ ఢిల్లీలో ఫామ్ హౌస్ కట్టుకోవాల్సి వస్తుంది అది. కాబట్టి ఇవన్నీ దేశ అభివృద్ధి గురించి, దేశం గురించి ఆలోచించే ఎన్నికలు. కాబట్టి నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేయాలని చెప్పి ఆలోచన కాబట్టి మీరందరూ, మీరు నాకు ఓటేస్తే నేను పోయి నరేంద్ర మోడీ గారికి ఓటేస్తాను. ఇలా మీరు కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడిగా నన్ను గెలిపించిన తర్వాత పోయినసారి కూడా వై ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళనంలో అనేక విషయాలు మీకు స్పష్టం చేస్తాను. అభివృద్ధి విషయంలో ఏ విధంగా అభివృద్ధి విషయంలో మీ అందరికీ చెప్పిన, ఇవాళ నేను ఎంపీ అయిన తర్వాతనే ఈ కరీంనగర్లో అభివృద్ధి పనులు 12,000 కోట్ల రూపాయలకు పైగా నిధులు తీసుకొస్తాను. నేను గెలిచినాక 2 సంవత్సరాలు కోవిడ్లో పోయినాను. ఇక 3 సంవత్సరాలు మాత్రమే నాకు అవకాశం ఉంది. ఈ 3 సంవత్సరాల్లో 12,000 కోట్ల రూపాయల పైగా నిధులు తీసుకొచ్చిన. ఇవాళ నేను నిధులు శాంక్షన్ చేసిన. మీ అందరికీ ఐడియా ఉంటుంది, ఒక అభివృద్ధి పని చేయాలంటే ఫస్ట్ బడ్జెట్ శాంక్షన్ కావాలి. బడ్జెట్ శాంక్షన్ అయిన తర్వాత దానికి టెండర్ నిర్వహించాలి. టెండర్ తర్వాత ఇవాళ డీసీ పేరన్న పైకన్నా డీసీ శంకర్ టెండర్ తర్వాత ఇవాళ అభివృద్ధి పనులను ప్రారంభోత్సవాలు చేస్తాం మనం. ఇవాళ నేను ఎంపీ అయిన తర్వాత కరీంనగర్ నుంచి వరంగల్ రోడ్డుకు నేను బడ్జెట్ శాంక్షన్ చేసిన.
సికింద్రాబాద్ పార్లమెంటు బీజేపీ అభ్యర్థి కిషన్ రెడ్డి ఖైరతాబాద్ నియోజకవర్గంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. మాజీ శాసనసభ్యుడు చింతల రామచంద్రారెడ్డితో కలిసి ఫిలింనగర్లో బైక్ ర్యాలీని కిషన్ రెడ్డి ప్రారంభించారు. దేశంలో మోదీ సాధించిన విజయాలను వివరిస్తూ బీజేపీకి ఓటు వేయాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. ఫిలింనగర్ బస్తీలో మీదుగా సాగిన ఈ భారీ బైక్ యాత్ర బంజారాహిల్స్, సోమాజిగూడ, ఖైరతాబాద్ వరకు కొనసాగింది. ఉప్పల్లో BRS working president KTR road show నిర్వహించారు. మల్కాజ్గిరిలో పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డికి మద్దతుగా స్థానిక ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డితో రోడ్ షోలో ఆయన పాల్గొన్నారు. రోడ్ షోలో నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
ఏమేమన్నాడు అన్నాడు? నల్లధనం వెనుకకు తెస్తా, 15 లక్షలు మీ ఖాతాల్లో వేస్తా, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా, పెరుగుతున్న ధరలను తగ్గిస్తా, బుల్లెట్ రైళ్లు ఉరికిస్తా, భారతదేశాన్ని బంగారు దేశం చేస్తా, అమెరికా వాళ్ళు వచ్చి లైన్లు కట్టి నిల్చునేటట్టు చేస్తా భారతదేశంలో అని చెప్పిండు. నేను ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలను అన్నదమ్ములను ఒకటే అడుగుతున్నా, ఒక్క పనన్న చేయగలిగిండా నరేంద్ర మోడీ గారు 10 ఏళ్లలో? 15 లక్షలు వచ్చినాయా వాళ్ళకన్నా? 15 లక్షలు కాదు, మోడీ గారి పనితీరుకు, కేంద్ర ప్రభుత్వం బీజేపీ పనితీరుకు ఒకటే ఒక్క ఉదాహరణ నేను చెప్తా. ఇగో మనమేమో ఇగో గిసోంటి స్కై వాకులు, స్కైవేలు, ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు హైదరాబాద్ లో 10 ఏళ్లలో 36 కట్టినాం. 36 కట్టినాం, ఒకటి కాదు రెండు కాదు, రెండే రెండు, రెండే రెండు అప్పచెప్పిన మోడీకి. ఒకటేమో మీ ఉప్పల్, ఇక్కడ ఉప్పల్కెళ్ళి నారపల్లి పోయే ఫ్లైఓవర్ ఉన్నదా, మేము వద్దనంగా తీసుకున్నాడు. మేము వద్దని చెప్పినా, అరే మేము 36 కడుతున్నామయ్యా, మాకు ఇది కూడా అప్పచెప్పండి, మేము కట్టిస్తామంటే లేదు లేదు లేదు, అది జాతీయ రహదారి, మేమే కట్టాలి, మేమే కట్టాలి అని తీసుకున్నాడు.
రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసుపై సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో దర్యాప్తు కొనసాగుతుందన్నారు. నిందితులు తప్పించుకోవడానికి యత్నిస్తుందన్నారు. నిందితులను ప్రయత్నాలను నిర్వీర్యం చేస్తామన్నారు.
ఈ కేసులో ఇప్పటికే అన్ని ఆధారాలు సేకరించామన్నారు. కీలక నిందితుల అరెస్టుకు యత్నిస్తున్నామన్నారు. కేసుతో సంబంధం ఉన్నవారు ఎంతటి వారైనా వదిలేది లేదని తేల్చి చెప్పారు. ఇప్పటికే ఈ కేసులో లుకౌట్ నోటీసులు ఇచ్చినట్టు స్పష్టం చేశారు. రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చేందుకు యత్నిస్తున్నట్టు పేర్కొన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలోని 7వ వార్డులో కారు జెట్ స్పీడ్తో దూసుకుపోతోంది. కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత ఎల్ఐసి బిల్డింగ్తో పాటు పరిసర ప్రాంతాల్లో ప్రచారం నిర్వహించారు. బోర్డు మాజీ సభ్యురాలు భాగ్యశ్రీ శ్యామ్ కుమార్తో కలిసి ఇంటింటికి తిరిగి ఓట్లను అభ్యర్థించారు. తనకు ఒక్క అవకాశం ఇవ్వాలని కోరారు. ఈ ప్రచారంలో సీనియర్ నాయకులు శ్యామ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. శేర్లింగంపల్లి నియోజకవర్గంలో బీఆర్ఎస్ గెలుపు కోసం కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ తారానగర్ తుల్జా భవానీ అమ్మవారి దర్శనం చేసుకుని మొక్కుకున్నారు. మన బీఆర్ఎస్ ఎంపీ క్యాండిడేట్ జ్ఞానేశ్వర్ ముదిరాజ్ను గెలిపించాలని కోరారు. ప్రజల నుండి మంచి మద్దతు వస్తుందని, ఈసారి బంపర్ మెజార్టీతో జ్ఞానేశ్వర్ను గెలిపిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్, రాజు యాదవ్, వీరేశం గౌడ్, రవీందర్ గౌడ్, గోపాల్ యాదవ్, సంగమేశ్వర్, లక్ష్మణ్ యాదవ్, రవి యాదవ్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి తారానగర్ ఏరియాలో మరి ప్రశాంత్ నగర్, ఆదర్శ్ నగర్, తారానగర్, లింగంపల్లి, బృందావన్ కాలనీ, లింగంపల్లి పరిధిలో ఉన్నటువంటి కొన్ని ఏరియాలు ఇంటింటికి పాదయాత్ర తిరగడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా మంచి స్పందిస్తూ, ప్రతి ఒక్కరు కూడా మంచి ఆదరిస్తూ మరి కాసాని జ్ఞానేశ్వర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పడం అడగడం జరుగుతూ ఉంది. వాళ్ళందరూ కూడా ఆరతులు బట్టి అందరినీ ఆదరిస్తూ మరి ఓట్లు వేస్తాం, ఖచ్చితంగా జ్ఞానేశ్వర్ గారిని గెలిపిస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. ప్రతి ఏరియాలో మేమందరం కూడా అందుబాటులో ఉండి పనిచేస్తున్నటువంటి నాయకులం కాబట్టి మంచి స్పందన ఉంది, చాలా బాగా ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి 13వ తారీఖు రోజు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని బలపరిచి కారు గుర్తు కోటేసి బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి కాసాని జ్ఞానేశ్వర్ గారిని అత్యధిక మెజార్టీతోని గెలిపించాలని అందరికీ రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. జై తెలంగాణ, జై తెలంగాణ.
పాదయాత్రలో భాగంగా ఈరోజు ప్రతి కమర్షియల్ కాంప్లెక్స్ కానీ, లింగంపల్లి విలేజ్ కానీ, తారానగర్ ఈ ఏరియాస్ అన్ని తిరగడం జరుగుతుంది. ఇక్కడ మన కార్పొరేటర్ గారు వచ్చిన తర్వాత చాలా పనులు, అన్ని రోడ్లు కానీ, డ్రైనేజెస్ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, ఇట్లాంటి అన్ని వర్క్స్ 100% కంప్లీట్ చేసినాం. సో ఇవన్నీ కంప్లీట్ చేసినందుకు ఖచ్చితంగా పబ్లిక్ అందరూ మాకు సపోర్ట్ చేసి ఈసారి బీఆర్ఎస్ పార్టీని ఖచ్చితంగా గెలిపిస్తారనే నమ్మకంతో ఉన్నాము. అలాగే పబ్లిక్ రిక్వెస్ట్ ఏంటంటే పని చేసే వాళ్ళకు ఓటేయండి, బీఆర్ఎస్ పార్టీని గెలిపియండి.
అబిడ్స్లోని అల్ సైన్స్ హై స్కూల్లో ఏర్పాటు చేసిన పోస్టల్ బ్యాలెట్ ఓటర్ ఫెలిసిటేషన్ సెంటర్ను రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి వికాస్ రాజ్ పరిశీలించారు.
ఈ కార్యక్రమంలో జిల్లా ఎన్నికల అధికారి GHMC commissioner Ronald Rose, CP Srinivas Reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి రొనాల్డ్ రోస్ జిల్లాలో ఏర్పాటు చేసిన ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్ వివరాలను తెలిపారు. సికింద్రాబాద్ పార్లమెంట్ కంటోన్మెంట్ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ప్రత్యేక పోస్టుల బ్యాలెట్లు ఓటు వేసేందుకు ఫెలిసిటేషన్ సెంటర్లను ఏర్పాటు చేసినట్లు సిఐకు వివరించారు. ఫెలిసిటేషన్ సెంటర్లతో పాటు ఏర్పాటు చేసిన మసతుల పట్ల రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి వికాస్ రాజ్ సంతృప్తి వ్యక్తం చేశారు. యాప్రాల్లో బ్రేక్ఫాస్ట్ మీటింగ్లో పాల్గొన్నారు మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్. మోదీ హయాంలో భారతదేశం రూపురేఖలు మారుతుందన్నారు. అధికారం కోసం కాదు, ప్రజల కోసం ఆలోచన చేసే మన ప్రధాని మోదీ అని కొనియాడారు. ప్రభుత్వం అంటే కేవలం అభివృద్ధి మాత్రమే కాదు, ప్రజల విశ్వాసాలను కూడా కాపాడాలని సూచించారు. బీజేపీ హయాంలో 500 ఏళ్ల నుండి ఎదురుచూస్తున్న రామ మందిరాన్ని నిర్మించారని తెలిపారు. మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడాలి అంటే అది బీజేపీతోనే సాధ్యమని వెల్లడించారు.
कोरोना टाइम पे हर एक आदमी एक बात बोलता था, तो America it will control, China it will control, but what about India? What करोड़ों लोग मर सकते बोल के प्रिडिक्ट किए थे, मगर नहीं हुआ ऐसा। उस टाइम पे मैं डायरेक्ट इन्वॉल्वमेंट होता ना हेल्थ मिनिस्टर के नाते, पीपी किट्स भी नहीं है हमारे पास, ऑक्सीजन नहीं है हमारे पास, आईसीयू नहीं है हमारे पास, डॉक्टर्स रिफ्यूज किया था काम करने के लिए। ऐसी स्थिति में कैसा आप टैकल किया आप लोग जानते हैं, आप लोग जानते हैं। ये इंडिया बोलते भारत बोलते तो गरीब कंट्री है, सारे दुनिया में क्या सोचता है, बहुत गरीब कंट्री है, थर्ड वर्ल्ड कंट्री, जो इंटेलेक्चुअल्स के दिमाग से थर्ड वर्ल्ड कंट्री। ऐसा कंट्री कैसा टैकल किया, वन थिंग। सेकंड थिंग, तुरंत उन्होंने एक ही कहा था हमसे।
హస్తం గుర్తు అంటేనే అందరి అభివృద్ధి అని హైదరాబాద్ నగర డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత శోభన్ రెడ్డి అన్నారు. ఈ మేరకు పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో తార్నాక డివిజన్లోని Hanuman Nagar, Sunday market, Vijaya dairy, కేపా lane, Chintal బస్తీ వీధుల్లో ప్రతి ఇంటికి వెళ్లి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని కోరారు. సికింద్రాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దానం నాగేందర్కు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని స్థానిక ఓటర్లను, వ్యాపారులను, ప్రజలను కోరారు. కేంద్రంలో కాంగ్రెస్ కూటమి అధికారంలోకి వచ్చి వెంటనే 5 గ్యారంటీలు అమలు చేస్తుందన్నారు. హస్తం గుర్తుకు ఓటు వేస్తే ఈ దేశ పరిస్థితి మారుతుందని ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ రంజిత్ రెడ్డికి మద్దతుగా శేర్లింగంపల్లి నియోజకవర్గం పీసీసీ ప్రతినిధి సత్యంరావు శేర్లింగంపల్లి నియోజకవర్గంలోని చందానగర్ డివిజన్లోని వివిధ కాలనీలలో వినూత్న రీతిలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. డప్పు వాయిద్యాలతో, డీజే సౌండ్ ఎఫెక్ట్స్తో ప్రచారం మోత మోగింది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించండి, చేతి గుర్తుకు ఓటు వేయండి అంటూ ఇంటింటికి తిరిగి కర్రపత్రాలను పంచుతూ ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో చేవెళ్ల పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ రంజిత్ రెడ్డి సతీమణి సీతా రంజిత్ రెడ్డి, శేర్లింగంపల్లి నియోజకవర్గం incharge Jagdishwar Goud, MBC corporation chairman Jeripeti జయపాల్లతో పాటు state minority vice chairman Zameer తదితరులు పాల్గొన్నారు. చేవెళ్ల ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించడానికి అందరూ సమిష్టి చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు.
భారీ ఎత్తున ప్రజలందరూ మద్దతు పలుకుతూ మా వెనకాల పెద్ద సంఖ్యలో రావటం చాలా సంతోషంగా అనిపించింది. మరి ఇంతటి స్పందన కారణం మరి కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన 6 గ్యారంటీలతో ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఆ సంతోషమే ఇప్పుడు ఈ ఇంత మంచి ర్యాలీ అందరు పాల్గొనటం దానికి నిదర్శనం. మరి రానున్న 13వ తారీఖు నాడు అందరూ తప్పకుండా బయటకు వచ్చి ఓటు వేయాలని నేను కోరుకుంటున్నా. మరి రంజిత్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలుగా ప్రజల మధ్యలో వండుకుంటూ ప్రజల సమస్యలని పరిష్కరించుకుంటూ నియోజకవర్గం అభివృద్ధి చేసుకుంటూ ఈ 5 సంవత్సరాలు ఆయన అభివృద్ధి చేశారు. ఆ అభివృద్ధి ఫలితమే ఈరోజు ఇంత మంచి స్పందన నేను ప్రజల్లో చూస్తున్నా. ఈ స్పందన నాకు మంచి ధైర్యాన్ని ఇచ్చింది. అందరూ తప్పకుండా చేకూర్తు కోటేసి రంజిత్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తారన్న నమ్మకం నాకు బలంగా ఉంది. మరి అందరినీ నేను మరొకసారి కోరుకుంటున్నా, చేగుర్తు కోటేసి రంజిత్ రెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించాలని నేను కోరుకుంటున్నాను.
గడ్డిఅన్నారం ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు ఎంఎల్ఆర్ గుప్తా అధ్యక్షతను కొత్తపేటలోని కన్యకా పరమేశ్వరి దేవాలయం ప్రాంగణంలోని పబ్బా బాలయ్య ఫంక్షన్ హాల్లో సంఘం మొదటి సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నూతన కమిటీ ఏర్పడిన నాటి నుండి నేటి వరకు చేపట్టిన కార్యక్రమాలను అధ్యక్షులు ఎంఎల్ఆర్ గుప్తా సభ్యులకు, పూర్వ అధ్యక్షులకు వివరించారు. మే 18న కొత్తపేటలోని శ్రీ కన్యకా పరమేశ్వరి దేవాలయంలో సంఘం ఆధ్వర్యంలో ఆర్యవైశ్యుల కులదైవమైన కన్యకా పరమేశ్వరి దేవి జయంతి వేడుకలకు ఘనంగా నిర్వహిస్తున్నామని సంఘం అధ్యక్షులు ఎంఎల్ఆర్ గుప్తా తెలిపారు. ఆ రోజు ఉదయం 6 గంటల నుండి అమ్మవారి విగ్రహానికి అభిషేకాలు, 108 కలశాలతో శత ఘటాభిషేకం, హోమాలు, 2000 మంది మహిళలచే సామూహిక కుంకుమార్చన, సాయంత్రం 5 గంటలకు అమ్మవారి ఊరేగింపు కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సంఘం సభ్యులు, ఆర్యవైశ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని, అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరారు. ఈ కార్యక్రమానికి ప్రాజెక్టు చైర్మన్గా కాశెట్టి నాగేష్ గుప్తాకు, కో చైర్మన్లుగా చోలెట్టి ఆనంద్, మునుగోటి ప్రభాకర్, బుక్క రమేష్లను అధ్యక్షులు ఎంఎల్ఆర్ గుప్తా నియమించారు.
ఆర్యవైశ్య సోదర సోదరిమణులందరికీ కూడా నమస్కారం. ఈ నెల 18వ తారీఖు నాడు మన ఆర్యవైశ్య కులదైవమైనటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి మాత జయంతి ఉత్సవాలు మన గడ్డి అన్నారం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కొత్తపేట కన్యకా పరమేశ్వరి గుళ్ళో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాము. ఉదయం 6 గంటలకు అమ్మవారి విగ్రహానికి అభిషేకము, తదనంతరము కలిశ పూజ, హోమము, కుంకుమార్చనలు, మధ్యాహ్నము భోజన కార్యక్రమం, సాయంత్రం భారీ ఊరేగింపుతో అమ్మవారి ఊరేగింపు సరూర్నగర్ మినీ ట్యాంక్ బండ్ వరకు మన ఆర్యవైశ్య సోదర సోదరులు అందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి జయంతి ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని తెలియజేస్తూ ఈ అద్భుతమైన కార్యక్రమానికి అమ్మవారి ఆశీస్సులు మీ అందరి పైన ఉండాలని చెప్పేసి మహిళలందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని కుంకుమార్చనలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయగలరని చెప్పి మనవి చేస్తూ కొత్తపేట కన్యకా పరమేశ్వరి గుడికి చాలా అధిక సంఖ్యలో ఆర్యవైశ్యులందరూ పాల్గొని అమ్మవారి జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకుందాం. మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరించవలసిందిగా మనవి చేస్తున్నాను. జై హింద్, జై.
గడ్డి అన్నారం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈ నెల 18వ తారీఖు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించాలని ఈ సమావేశంలో తీర్మానించడమైనది. ఈ కార్యక్రమానికి పూర్వాధ్యక్షులు, సంఘ సభ్యులు, కార్యవర్గ సభ్యులందరూ కలిసి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాలని చెప్పేసి అందరూ ఆకాంక్షించారు. అలాగే వివిధ కమిటీలు, ఫుడ్ కమిటీ అని, పూజా కమిటీ అని, ఇతరత్ర కమిటీలు వేసి అందరికీ బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. ఆ రోజు ఉదయం 6 గంటలకు 108 కలశాలతోటి శతఘటాభిషేకము, అలాగే మహిళలచే కుంకుమార్చన కార్యక్రమం, సాయంత్రము అమ్మవారి కలశ నిమజ్జనం కోసం భారీ ఊరేగింపుగా జులూస్ తీయడం జరుగుతుంది.
వనస్థలిపురం పోలీస్ స్టేషన్ పరిధిలోని సాగర్ హైవే సాగర్ కాంప్లెక్స్ సమీపంలో గాంజాయి బ్యాచ్ రెచ్చిపోయారు. రోడ్డు పక్కన షెడ్డు వేసుకొని పండ్ల వ్యాపారం చేసుకుంటున్న వ్యాపారులపై మరణ ఆయుధాలతో దాడి చేసి షెడ్లను తగులబెట్టి ఫరారయ్యారు. గత 20 రోజుల క్రితం కూడా ఇదే గాంజాయి బ్యాచ్ వచ్చి బెదిరింపులకు పాల్పడి డబ్బులు లాక్కొని వెళ్లారని వ్యాపారులు పోలీసులకు తెలిపారు. షెడ్లపై పూర్తిగా పెట్రోల్ పోసి తగులపెట్టడంతో స్థానికులు గమనించిన అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వగా మంటలు అదుపు చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
అప్పుడు ఇటువారికి డిఆర్డిఎల్ కాడ షాప్ పెట్టుండే. ఆ షాపు ఆడ గవర్నమెంట్ వాళ్ళు తీసేమన్నారని చెప్పేసి వీడికి వచ్చి షాప్ పెట్టుకురు వీళ్ళు. ఇప్పుడు ఇక్కడ పెట్టబట్టి 24 సంవత్సరాల క్రితం ఎప్పటి నుంచో ఉంటుంది ఇక్కడ షాపు. కొబ్బరి బొండాలు పెట్టుకుండే ఇటువారికి. ఆ కొబ్బరి బొండాలు తీసేసి పక్కేమంటే ఫ్రూట్ బండి పెట్టుకుర్రు. మొన్న ఏం చేసినంటే ఈయన బాత్రూమ్కి పోయిండే, జంగలకు బాత్రూమ్ పోతే ఆ రోజు ఆరుగురు వచ్చారు. ఆరుగురు వచ్చేసి ఈ మనిషిని కంపలు ఎత్తేసి 15,000 రూపాయలు తీసుకొని పోయారు. తీసుకొని పోయిన తర్వాత ఆ రోజు ఏమనలే. తెల్లారితే శ్రీరామనవమి ఉంది. ఇక పోలీసు వాళ్ళు ఇక అక్కడిక్కడ ఉంటారని చెప్పేసి ఆ రోజు పోలే. మళ్ళీ తెల్లారగట్లు వచ్చేసి షాప్ కాడికి వచ్చేసి 1500 ఇస్తావా అయ్యావా అని చెప్పేసి నలుగురు వచ్చి రుబాబు మాట్లాడిపోయారు ఆయన మీద. ఆ రోజు ఏం చేసిండు, ఇక అట్లా రుబాబు మాట్లాడితే మేము సాయంత్రం వచ్చేసి నీ షాప్ తగల పెడతాం, అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పారు. సరే అని చెప్పేసి కామోషిగా ఉన్నాడు. సాయంత్రం వస్తారు కదా చూసుకుందాంలే అని. సాయంత్రం కూడా వచ్చి మాట్లాడితే మేమేం చేసినా ఆటో వేసుకొని పిఎస్ కాడికి పోయినాం. పిఎస్ కాడికి పోతే పోలీసు వాళ్ళు ఉండి వాళ్ళది ఫోటోలు తీసుకుంటా ప్రూఫ్ ఉంటేనే కేసు పెట్టనీకి ఉంటుంది అని అన్నారు. వీడియో ఉంది, ఆ వీడియో పెడితే ఆ వీడియోలో ఫేస్ మంచిగా కనపడట్లేదు, ఇంకోసారి వచ్చినప్పుడు ఏం చేయరు, మీరే కొట్టిన తర్వాత డైరెక్ట్ పిఎస్ కాడికి వచ్చి మాట్లాడండి అని చెప్పారు.
మండుతున్న ఎండలతో రంగారెడ్డి జిల్లా మంచాల మండలం చిత్తాపూర్ గ్రామంలోని కామచెరువులో సుమారు 2 టన్నుల చేపలు వడదెబ్బతో మృతి చెందాయి. దీంతో మత్స్యకారులు తీవ్రంగా నష్టం వచ్చిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సుమారు 400 కుటుంబాల చేపల వృత్తి ఆధారపడి జీవిస్తున్నారు. గొర్రెలకు, మేకలకు ఇన్సూరెన్స్ మాదిరిగానే చేపలకు కూడా ఇన్సూరెన్స్ ఇవ్వాలని మత్స్యకారులు డిమాండ్ చేశారు. మిగిలిన చేపలకు రక్షించుకునేందుకు బోరు మోటారు సహాయంతో చెరువులోకి నీటి వదులుతున్నామన్నారు. ప్రభుత్వం మత్స్యకారులను ఆదుకొని నష్టపరిహారం అందించాలని కోరుకుంటున్నారు.
చేపలు చనిపోవడం జరిగింది. తీవ్రమైన నష్టం జరిగింది. ఇంచుమించు ఒక 2 టన్నుల చేప చనిపోవడం జరిగింది. దీనికోసము నీళ్ళు లేక అవస్థలు పడుతున్నాము. అదేవిధంగా నీళ్ళ కోసము చాలా దూరంకి వెళ్ళి పైప్ లైన్ కూడా వేస్తున్నాము. ఆ పైప్ లైన్ వేసినా కానీ ఎటువంటి హామీ ఆధారం లేకుండా పోతుంది. ఇంచుమించు ఈ సొసైటీ మీద, ఈ చిత్తాపు ఈ చెరువు మీద 200 కుటుంబాలు ఆధారపడి బతుకుతాయి. ఇదే మా జీవనాధారము. దీని మీద గవర్నమెంటు ఏమైనా సహాయ సహకారాలు అందిస్తారని కోరుతున్నాము. అదేవిధంగా సొసైటీ సంబంధించిన గవర్నమెంట్ ఆఫీసర్లు కానీ, సొసైటీ కమిటీ సభ్యులు, ఇంకా పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా చూసి మాకు ఏమైనా జీవనోపాధి గురించి సహాయ సహకారం అందించాలని కోరుతున్నాము. ఈ జరిగిన నష్టానికి మాకు సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాం. లేకపోతే తీరని నష్టాల్లో కూరుకుపోతాము. చాలా లాస్లో ఉన్నాం మేము. ఈ చాలా ఇబ్బందుల పాలు, అప్పుల పాలు ఉన్నాం. వీడికే మాకు జీవనాధారమే చెరువు. చెరువు లేకపోతే మాకు జీవనాధారం అనేది లేదు.
పురం గ్రామము.
ఈ ఎండ తీవ్రానికి చేపలు చాలా చనిపోయినాయి. ఇంచుమించు ఒక 2-3 టన్నుల చేప చనిపోయింది. ఇంచుమించు పైసలలో చూసుకుంటే ఒక 1,00,000-1,50,000 నష్టం జరిగింది. కాబట్టి గవర్నమెంట్ మాకు ఏమైనా సహాయం చేయగలరని కోరుతున్నాం. 200 కుటుంబాలు ఈ చెరువు మీదనే ఆధారపడి బతుకుతున్నాం. మాకు ఈ చెరువు నీళ్లు లేక సహాయం చేయగలరని కోరుతున్నాం. 200 కుటుంబాలు ఈ చెరువు మీదనే ఆధారపడి బతుకుతున్నాం. మాకు ఈ చెరువు నీళ్లు లేక పైపులు వేసి మొత్తం అక్కడికి నుంచి ఇక్కడ దాకా పైపులు వేసాము. వాటర్ ఇవి కూడా తక్కువ వస్తున్నది. ఈ వాటర్ తోటి మాకు చాలా ప్రాబ్లం అయిపోతున్నది. ఏమన్నా నష్టపరిహారంగా మాకు ఏమైనా సహాయం చేయగలరని గవర్నమెంట్ని కోరుతున్నాము.